అందరికీ నమస్కారం. 30 ఏళ్ల తర్వాత అరుదైన నవపంచమ రాజయోగం ఈ రాసుల వారి నక్కతోక తొక్కినట్లే. ఆకాశంలో అద్భుతం. 30 ఏళ్ల తర్వాత కనువిందు చేయబోతున్న నవపంచమ రాజయోగం మీ తలరాతను మార్చబోతుంది. శనిదేవుడు బుధ గ్రహాల అరుదైన కలయికతో కొత్త ఏడాది 2026 ప్రారంభంలోనే అదృష్ట దేవత మీ ఇంటి తలుపు తట్టబోతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాజయోగం వల్ల కొన్ని రాసుల వారికి కనకవర్షం కురవడం ఖాయమని తెలుస్తోంది. ఆ అదృష్ట రాసులు ఏవో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి మిథున రాశి. విజయాల పరంపర మిథున రాశి వారికి ఈ రాజయోగం ఒక వరంలా మారబోతుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం మీ వెంటే ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు, భారీగా జీతాల పెంపు ఉండే అవకాశం ఉంది. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలతో లాభాల బాట పడతారు. నిరుద్యోగులకు కోరుకున్న ఉద్యోగం లభించి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మకర రాశి. ధైర్యమే మీ పెట్టుబడి. మకర రాశి వారిలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. సమాజంలో గౌరవం పెరగడమే కాకుండా పాత పెట్టుబడుల నుంచి కూడా ఊహించని లాభాలు అందుతాయి. కొత్త ఇల్లు లేదా వాహనం కొనాలని మీ చిరకాల కోరిక నెరవేరే సమయం ఆసన్నమైంది. సోదరుల మద్దతుతో కష్టమైన పనులను కూడా సులభంగా మీరు పూర్తి చేస్తారు. ఇక మూడవ రాశి కర్కాటక రాశి. అడ్డంకులు తొలగి అదృష్టం వరించి కర్కాటక రాశి వారికి ఇన్నాళ్ళుగా ఉన్న ఆటంకాలన్నీ పటాపంచలు కానున్నాయి. కొత్త వృత్తిని ప్రారంభించాలనుకునే వారికి ఇది సువర్ణ అవకాశం. ఆధ్యాత్మిక చింతన పెరగడంతో పాటు మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరు తీసుకునే సాహసోపేత నిర్ణయాలు మీ జీవితాన్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తాయి.